Vemulawada అర్బన్ మండలంలోని మారుపాక గ్రామంలో బీజేపీ బూత్ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇంటింటికి బీజేపీ మహాసంపర్క అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి తిరిగి గడప గడపకు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గంధమల్ల ఆనందగౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడం లేదని, గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా చేతకాని దద్దమ్మ ప్రభుత్వం అని విమర్శించారు. రానున్న రోజుల్లో తెలంగాణలోని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తున్నదని, ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని ప్రజలకు బీజేపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలోని జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, అర్బన్ మండలం అధ్యక్షులు బుర్రా శేఖర్ గౌడ్, రాష్ట్ర నాయకులు లింగంపల్లి శంకర్, జిల్లా కౌన్సిల్ మెంబర్ వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శులు చంద్రగిరి ప్రశాంత్, నర్సింగోజు శంకర్, నాయకులు జింక అనిల్, గుండెకార్ల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు వచ్చేస్తున్నారు కానీ మేము అందాలి కదా.
నేను చెప్పిన నేను
కార్యకర్త.
ఈరోజు అంత్యోదయ విధానంతో ఏర్పడిన భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అధికారంలో ఉన్నా కానీ ఇక్కడున్న మారుమూరు ప్రాంతాలకి పథకాలను అందించే విధంగా రూపకల్పన చేయడం, అదే రకంగా నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆర్థిక విధానంలో నాలుగో స్థానంకు ముందంజలో వెళ్ళినాం. నిన్నగాక మొన్న వేదిక మీద చెప్పిండ్రు నరేంద్ర మోదీ గారు, రానున్న రోజుల్లో మూడో స్థానానికి కూడా ఆర్థికంగా మనం ఎదగగలుగుతామన్న స్థానాన్ని వారు వివరించి చెప్పారు. ఈరోజు గ్రామీణ ప్రాంతం మహిళల కోసం యావత్ భారతదేశంలో పదమూడు కోట్ల ఉజ్వల యోజన కింద కనెక్షన్లు ఇచ్చి మరి వాళ్ళు ఆరోగ్యపరంగా మంచిగుండే రకంగా పథకాలను రూపొందించారు. అదే రకంగా నిన్నగాక మొన్న ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్టయితే ముప్పై ఒక్క లక్షల మంది రైతులకు వ్యవసాయం కోసం వాళ్ళ అకౌంట్లలో ఏడాదికి ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇస్తుంది. మరి వీటన్నింటినీ ముంగటికి తీసుకుపోయే విధంగా ఇప్పుడు ఒక రైతు చెప్పిండు ఎరువులకు ఇబ్బంది అవుతుందని చెప్పి, తెలంగాణ ప్రాంతంలో ఎరువులకు ఇబ్బంది అయ్యే పరిస్థితులలో ఆరు వేల మూడు వందల రూపాయలతోటి రామగుండంలోని ఎరువుల ఫ్యాక్టరీని అభివృద్ధి చేసే దిశగా నిర్ణయం తీసుకుని వారొచ్చి ఓపెనింగ్ చేసిండ్రు. ఇదే రకంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముంగటికి తీసుకుపోతూ ఉంటే ఏదైతే పథకాల ద్వారా ప్రజలకు వెళ్తుందో భారతీయ జనతా పార్టీ ఆ పథకాలన్నింటినీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఇంటికి తెలియజెప్పే విధంగా ఈరోజు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని మా బూత్ కమిటీ అధ్యక్షులు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ వాళ్ళు విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు వచ్చారు. వారు కూడా ఇంటింటికి ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ యొక్క విధానాలను ప్రజలకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తారు. కనుక ఇవాళ రేపు రెండు రోజుల కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి జై.
ఈ పదకొండు సంవత్సరాల పాలనలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ దేశంలో పేద ప్రజల గురించి బీజేపీ పార్టీ ఎలా పనిచేసింది?
ఇక్కడ గత పది సంవత్సరాల పాలన చేసిన బీఆర్ఎస్ కానీ, ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాల దగ్గరికి వస్తుంది కాంగ్రెస్ పాలన కానీ ఏ విధంగా ఉందో ప్రజలకు తెలియాలి. ఎందుకంటే అన్ని పార్టీలు పనిచేయడం తగ్గించి ప్రచారాలు చేసుకొని ప్రజలను మోసం చేస్తున్నారు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి పాలనలో మన దేశమే కాదు ప్రపంచాలే నరేంద్ర మోడీ గారిని చూసి ఆశ్చర్యపోతున్నాయి. కరోనా తర్వాత అనేక ప్రపంచ దేశాలు ఆర్థికంగా అనేక రంగాలలో వెనుకబడ్డాయి. కానీ నరేంద్ర మోడీ గారి పాలన వల్ల ఎక్కడో మనం ఆర్థికంగా దిగువ ఉన్న మనం ఈరోజు నాలుగో స్థానానికి వెళ్ళి మూడో స్థానానికి వచ్చే పరిస్థితి ఉన్నది మనకు. అంటే దీనికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ పాలనలో అవినీతి కానీ, అక్రమాలు కానీ, కుటుంబ పాలన కానీ ఉండదు. ఈ భారతీయ జనతా పార్టీ అనే పార్టీ పేద ప్రజలకు సంబంధించిన సంక్షేమానికి పడిపడే పార్టీ. మనకు తెలుసు, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కరోనా సమయంలో దేశంలో ప్రజలందరికీ వ్యాక్సిన్ ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి అనేక మందిని కాపాడిన దేవుడిగా ఇవాళ దేశం కాదు ప్రపంచ దేశాల అధ్యక్షులే ఆ పేద దేశాల వ్యాక్సిన్ పంపిస్తే ఆయన ఆ దేశానికి పోయినప్పుడు ఆ దేశ అధ్యక్షుడే మోకరెళ్ళి కాలు మొక్కే పరిస్థితి ఉన్నదంటే ఆయనను ఏ విధంగా ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయో తెలుసు. వాళ్ళ దేశంలో ప్రతి గ్రామంలో ఏ మహిళ కూడా తాను ప్రొద్దున్నే కాలకృత్యాలు తీసుకోవడానికి ఊరు బయటికి వెళ్ళొద్దు, అలాగే వంట చేసేటప్పుడు ఇబ్బంది పడతారు, కట్టెల పొయ్యి మీద వాళ్ళ తల్లి బాధను చూసి ప్రతి ఇంట్లో గ్యాస్ ఉండాలి, ఆడవాళ్ళు ఆర్థికంగా బాగుంటేనే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుందని చెప్పి మహిళలకు అనేక స్కీమ్ల ద్వారా వాళ్లకు బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చి సబ్సిడీలు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా బలంగా చేసినప్పుడే ఈ దేశంలో గ్రామ స్థాయిలో అభివృద్ధి చెందినప్పుడే దేశము ఆర్థికంగా బాగుంటుంది. అంతేగాని కొంతమంది వ్యాపారస్తులు సంపాదించడం వల్ల అవి విదేశాలలో పెట్టుబడులకే పోతాయి కానీ దేశము ఆర్థికంగా బలపడదని తెలిసిన వ్యక్తి కాబట్టి తండ్రి బాధను చూసి తండ్రికి డబ్బులు లేక ప్రొద్దున్నే రైల్వే స్టేషన్కు ఓ క్యాన్లో ఛాయ్ తీసుకొని పోతే మా నాన్నగారికి అప్పుడు డబ్బుంటే ఒక ఏదన్నా ఒక మడిగ తీసుకొని ఒక జాగ తీసుకొని అందులో పెట్టుకొని వ్యాపారం చేసుకునేవాడు. అది దృష్టిలో పెట్టుకొని విశ్వకర్మ యోజన ద్వారా ఈ దేశంలో కుల వృత్తులు ఎంతమంది ఉన్నారో వాళ్ళకు శిక్షణ ఇప్పించి ఐదు లక్షల నుంచి మూడు లక్షల రూపాయల దాకా ఆర్థిక సాయము లోన్ ద్వారా ఇప్పించి వాళ్ళని అభివృద్ధి చేసుకురానికి ప్రయత్నం చేసిన గారు నరేంద్ర మోడీ గారు.